మీరు అనుకున్న పాయింట్ కి దగ్గరగా ఉన్న సినిమా రిలీజ్ అయినప్పుడు ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా?
లేదండి, అది జరుగుతున్నప్పుడు తెలుసండి యాక్చువల్గా. సో ఒక ఈ స్క్రిప్ట్ ఫార్మాట్ని ఎన్నుకుంటుందండి. ఫార్మాట్ స్క్రిప్ట్ని ఇప్పుడు ఆ స్క్రిప్ట్ తన ఫార్మాట్ని ఎత్తుక్కుంటుంది అన్నమాట. సినిమా విషయంలో వస్తే అక్కడ ఏంటంటే రెండున్నర గంటల నిడివిలో మొత్తం చెప్పాల్సి వస్తుంది. బట్ ఇక్కడ వచ్చేసరికి ఇది రాసుకున్న విధానం ఏంటంటే అనేకమైన క్యారెక్టర్స్, వాళ్ళ sub plots, at the same time ఆ ట్విస్ట్లు, వాళ్ళందరికీ ఆర్క్స్ ఆర్క్స్ అవి ఉన్నాయి. ఇంకొకటి, మనం ఒక బింజ్ వాచింగ్కి అలవాటు పడ్డామండి. సినిమాకి వెళ్ళటం టీ ట్వంటీ ఫార్మాట్లో లాగా ఆ, చాలా ఎక్సైటింగ్ ఉంటుంది.
ఎగ్జాక్ట్.
అదొక పద్ధతి అండి. ఈ క్యారెక్టర్స్ తోటి అనేకమైన ఎపిసోడ్లు ప్రయాణం చేయటం, మనం చాలాసార్లు చాలా ఎక్సైటింగ్ అవుతూ ఉంటామండి. చాలా సిరీస్లు తీసుకుందాం అన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళతోటి అనేక రోజులు గడిపితే అసలు చాలా దగ్గర వ్యక్తుల్లాగా అనిపిస్తారు. ఆ సన్నివేశాలు చాలా ఆ, ఉంటాయి. అదే ఇంకొక ఎక్స్ట్రీమ్కి వెళ్తే అది సీరియల్స్ అవుతాయి అన్నమాట, మన ఇంట్లో వాళ్ళు ఆ, చూస్తా ఉన్నాయి. సో ఇది రెండున్నర గంటలు అయితే బేసికల్గా ఇది ఒక ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అనుకుంటే బేసికల్గా you know ఇంకా లాంగర్ డ్యూరేషన్స్ ఉన్నవి ఒక ఎనిమిది ఎనిమిది ఎపిసోడ్లు, దాదాపు ఒక ముప్పై నిమిషం ముప్పై నుంచి నలభై నిమిషాల లోపల ఉన్న ఎపిసోడ్ అన్నమాట. సో ఈ ఫామ్ ఈ కథకి ఈ ఫార్మాట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పి దీన్ని మేము వెబ్ సిరీస్గా చేయడం జరిగిందండి.